శుభోదయం చిల్డ్రన్స్. గుడ్. మరి ఈరోజు మీకు మన తెలుగు తోటలోని ఒక చక్కటి కథను చెప్తాను. మరి ఆ కథను చెప్పే ముందు అసలు ఆ కథ పేరేందో నేను మీ దగ్గర నుంచే, నేను చెప్పే ప్రశ్నకి జవాబు మీ దగ్గర నుంచే రావాలి. మరి ఆ కథ పేరుని బట్టే మనకు ఆ కథలో ఉన్న విషయం ఏందో తెలుస్తుంది. ఒక కథని ఎవరైనా రాశారంటే దాన్ని వస్తు రూపంలో అంటారు. అయితే మన తెలుగు తోటలో చక్కని పాఠం ఇది. మరి దాన్ని చక్కటి కథ రూపంలో చెప్తాను, చాలా గమ్మత్తుగా ఉంటుంది. సహజంగా ప్రతి వ్యక్తికి ఉండాల్సిందేంటి? ఏముండాలి? మరి ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మంచి గుణం ఉండాలంటారు, అవునా కాదా? మరి ఆ గుణం అనేది ఎలా ఉంటుంది? మనం చేసే పనిలోనే ఉంటుంది, అంతేనా కాదా? మనం చేసే పనిని బట్టే కదా మన గుణాన్ని నిర్ణయిస్తారు. మరి దాన్ని ఇంగ్లీష్లో క్యారెక్టర్ అంటారు. మరి దాన్ని తెలుగులో ఏమంటారు? మరి ప్రవర్తన అనేది మన గుణాన్ని బట్టే వస్తుంది మనకి. మనం ఈరోజు చెప్పుకునే ఒక చక్కటి పాఠం పేరు పరివర్తన. మరి ఈ పాఠాన్ని మనకు మన తెలుగు తోటలో ఇచ్చారు. మరి ఈ పాఠం ఒక చక్కటి కథ రూపంలో మీకు యాక్షన్ చేసి మరీ చూపిస్తాను, మీరు చక్కగా వినాలి. మరి దీన్ని పరివర్తన అంటే ప్రవర్తన, వర్తన, ప్రవర్తన, క్యారెక్టర్. ప్రతి విద్యార్థికి ఉండాల్సిన అసలు సిసలైన గుణం అది. మరి ఆ గుణాన్ని బట్టే మనకు ఇవాళ కథ నడుస్తుంది. మరి ఆ కథలో ఉన్న క్యారెక్టర్, వస్తువు, ఆ క్యారెక్టర్ ఎలా ప్రవర్తించింది, ఎవరెవరు క్యారెక్టర్లు ఉన్నారు, ఆ క్యారెక్టర్లో ప్రకృతి సంబంధమైన క్యారెక్టర్లు కూడా ఉన్నాయా అనేది మనం కథ చెప్పుకునే ముందు దీని గురించి బ్రీఫ్గా మీకు సింపుల్గా ఒక చిన్న విషయం చెప్తాను. ఎప్పుడైనా ఒక కథను వినేటప్పుడు, చదివేటప్పుడు మన దృష్టిని కేంద్రీకరించాలి, దాని మీద ఆలోచిస్తూ చదవాలి. అలా చదివితేనే మనకు ఆ కథ అయినా సరే, ఆ పాఠమైనా సరే, లేకుంటే ఇంకొక విషయమైనా సరే మనకు బాగా వంట పడుతుంది.
ఆ వంట పట్టాలంటే మీ దృష్టి మొత్తం నేను చేసే యాక్షన్ మీద, నేను చెప్పే కథ మీద ఉండాలి. ఓకేనా?
Yes, sir.
కథ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక ఊళ్ళో రాము అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడికి ఆటలంటే బాగా ఇష్టం. మరి పిల్లలకి సహజంగా ఆటలంటే ఇష్టం కదా.
Yes, sir.
వాళ్ళ నాన్నకు చాలా డబ్బుంది. మరి డబ్బుంటే దిగులు చింత లేకుండా ఉంటారు కదా. అలాగే వాడికి ఒక చిన్న లోపం కూడా ఉంది. వాడికి చదువు అంటే ఇష్టం లేదు, పైగా బద్ధకం ఎక్కువ. వాడికి చదువుకోవడానికి ఇంట్లో ఒక సపరేట్ గది ఉంది. ఆ గదిలో ఏదో బడికి వెళ్ళాడు అనుకోండి, వచ్చి పుస్తకాలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు, చిందర బందరగా ఉన్నాయి. మరి మీరు కూడా అలా చేస్తున్నారు ఇంటికాడ?
No, sir.
లేదు లేదు, మీరు చేస్తున్నట్టు నాకు అనుమానం ఉంది.
No, sir.
అలా చేయకూడదు, సరేనా?
Yes, sir.
మరి ఆ రోజు వాడు బద్ధకంగా నిద్ర కొంచెం ఆలస్యంగా లేచాడు. ఈలోగా వాళ్ళమ్మ, ఒరే రాము, నీ తోటి పిల్లలు బడికి వెళ్ళిపోతున్నారా, నువ్వు కూడా రారా, తొందరగా తయారయ్యి రారా అని చెప్పింది. కాసేపు తర్వాత హీరో ఏం చేశాడంటే చక్కగా బ్యాగ్ తెలుసుకొని టిక్కు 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 అనుకుంటూ వచ్చాడు బడికి. సరే బడికి బయలుదేరాడు. వెళ్తున్నాడు దారిలో టింగు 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 అనుకుంటూ. కొంత దూరం నడిచేసరికి వాడికి ఒక చక్కటి మామిడి తోట కనిపించింది. అయ్యి మామిడి తోట, మామిడి తోటలోకి వెళ్తాను నేను అని వాడు బడికి వెళ్లకుండా దారి మామిడి తోటలో తీశాడు. లోపలికి పోయాడు. లోపలికి పోగానే అసలు అక్కడ ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా చక్కగా పక్షుల కిలకిలలు, సెలయేటి గలగలలు, ఆ తర్వాత తూనీగలు తుమ్మెదలు ఇవన్నీ మీ అనుకుంటూ అసలు ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది. వాడికి బాగా నచ్చింది. తీసుకొచ్చి పుస్తకాలు సంచి అక్కడ పడేశాడు. భలే ఉందిరా, సూపర్ ఉందిరా ఇక్కడ అనుకున్నాడు. అలా అనుకున్నాడా? అలా అనుకున్న తర్వాత వాడికి ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది? ఆడుకోవాలి నేను. మరి ఆడుకోవాలి కదా నేను, మరి ఎవరున్నారు నాతో, ఎవరుంటారు నాతో ఆడుకోవడానికి అని ఇటు చూశాడు, ఇటు చూశాడు, నాతో ఎవరిని ఆడుకోవడానికి వస్తారేమోనని అటు చూశాడు, అటు చూశాడు, అటు చూశాడు, ఎవరు కనబడలా. ఏం చేయాలబ్బా అనుకున్నాడు. అంతలో ఒక చెట్టు మీద ఒక కాకి కావు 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 అనుకుంటూ కనిపించింది.
గబగబ ఆత్రంగా అబ్బా కాకి కనిపించింది, ఈయన వాళ్ళ కాకితో ఆడుకుంటాననుకుని వెళ్ళాడు. కాకి కాకి మన ఇద్దరం ఆడుకుందామా అన్నాడు. అబ్బో అసలే వచ్చేది వానాకాలం, నేను అసలే గూడు లేదు నాకు, ఒక్కొక్క పుల్ల ఏరుకొని గూడు కొట్టుకుంటున్నానయ్యా, ఆ గూడు లేకపోతే నేను వానాకాలం ఎక్కడ జీవించాలో ఎక్కడ తలదాచుకోవాలో నాకు తెలియదు, కాబట్టి నీతో ఆడుకోవడం నాకు కుదరదు అన్నాడు. పాపం రాముకి నీరసం వచ్చేసింది. అయ్యో ఆడుకోవడానికి నా దగ్గర ఎవరు లేరు అనుకొని నీరసపడిపోయాడు. ఆ తర్వాత ఏం చేద్దాం అబ్బా అనుకున్నాడు. అంతలోకి చెట్టు మీద పూల కొమ్మ మీద తుమ్మెద కనబడింది. అది బుయ్యి అంటూ తిరుగుతుంది. హై తుమ్మిదా, ఆ తుమ్మెదని అడుగుతా అనుకొని టిక్కా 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 అనుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఏ తేనెటీగ తేనెటీగ మన ఇద్దరం ఆడుకుందామా అన్నాడు. అదేం చేస్తుంది, ఈ రాము మాటలు వినిపించుకోకుండా తన పని తాను చేసుకుంటూనే, బాబు ఈరోజు నీతో ఆడుకోవడం నాకు కుదరదు, దానికి గల కారణము నేను తేనెను సేకరించాలి, అసలే ఈ పూలు తొందరగా వాడిపోతున్నాయి, అలా సేకరించుకోకపోతే నాకు జీవనం గడపదనుకొని అది అనుకుంటూ వెళ్ళిపోయింది. మళ్ళీ రాముకి అయ్యో అని మళ్ళీ నీరసం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దాం అబ్బా అనుకొని మళ్ళీ ఆలోచించాడు. అలా ఆలోచిస్తూ చేస్తూ కొంచెం ముందుకు నడిచాడు. అంతలో చీమ కనిపించింది. ఆత్రంగా చూశాడు, అబ్బా చీమ, నేను ఇవాళ చీమతో ఆడుకుంటా, పాపం దీనికేం పని లేదు అనుకున్నాడు అతను. అనుకొని గబగబ వెళ్ళి, ఏ చీమ చీమ మన ఇద్దరం ఆడుకుందామా అన్నాడు. మరి చీమ చెప్పిన సమాధానానికి రాముకైతే పూర్తిగా నీరసం వచ్చేసింది. మరి చీమ ఎలాంటి సమాధానం చెప్పి ఉంటుంది అంటారు? మీకేమైనా తెలుసా? సరే చెప్తాను, జాగ్రత్తగా వినండి. చీమ ఏమందంటే, వచ్చేది వానాకాలం, నేను కనుక ఇప్పుడు ఆహారాన్ని సేకరించుకోకపోతే తర్వాత నేను చాలా రకాలుగా ఇబ్బంది పడతాను, కాబట్టి ముందు జాగ్రత్త కోసమైనా నేను నాకు కావాల్సిన ఆహారాన్ని నేను సేకరించుకొని పెట్టుకోవాలి, నీతో ఆడటం నాకు కుదరదన్నాడు. అలా చెప్పేసరికి చివరికి రాముకి ఏం చేయాలో అర్థం కాక కాసేపు అట్టాగే నిలబడిపోయాడు. ఇదేంటి, నాతో ఆడుకోవడానికి కాకి రాలేదు, తేనెటీగ రాలేదు, చీమ రాలేదు, మరి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటున్నాయి, మరి నా పని ఏంటి అనుకొని ఆలోచించిన తర్వాత వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నప్పుడు నా పని ఏంటి, నేను బడికి కదా వెళ్ళాల్సింది, మరి నేను బడికి వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నాను అనుకొని టక్కున ఆ సంచి తీసుకొని తగిలించుకొని బడికి వెళ్ళాడు. బడి ముందు గేటు దగ్గరికి వెళ్ళగానే రాముని, welcome రాము, నువ్వు రా నా దగ్గరికి, నా దగ్గరకు వచ్చి నువ్వు జ్ఞానాన్ని నేర్చుకో అని బడి అతన్ని స్వాగతించింది. అలా బడిలోకి వెళ్ళిపోయాడు రాము. మరి ఈ కథ పరివర్తన, ఈ కథ ద్వారా ఇప్పుడు మీరు తెలుసుకున్న నీతి ఏంటి అది చెప్పండి నాకు. ఏం తెలుసుకున్నారు? ఏం తెలుసుకున్నారు?
మన పని మనం చేసుకోవాలి.
మన పని మనం చేసుకోవాలి. ఎప్పుడు పని అప్పుడే చేయాలి. చదువుకునే వయసులో చదవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ఇలా ఏ పనైనా సరే ఒక ప్రణాళికాబద్ధంగా, అంటే ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకుంటూ పోతే జీవితంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతామన్నది దీంట్లో నీతి. మరి ఈ నీతిని గ్రహించి మీరు చక్కగా మరి చెప్పిందల్లా చేసుకుంటూ పోతారా?
Yes sir.
అలా చేసుకోకపోతే వచ్చే నష్టం ఏంటి? మనకు చదువు రాదు, వర్క్ చేయము, ఇలా ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇలా సాగిన ఈ కథలో రాములో వచ్చిన మార్పే ఈ పరివర్తన. అంటే మార్పు, పరివర్తన అంటే మార్పు.
మార్పు.
ఆ మార్పే రాములో వచ్చిన మార్పే ఈ పరివర్తన. ఇలా ప్రతి విద్యార్థిలో ఉన్న బద్ధకాన్ని కానీ ఆ లేజినెస్ని కానీ మీరు తొందరగా వదిలిపెట్టుకొని చక్కటి విద్యావంతులుగా ఎదగాలి. అలా ఎదుగుతారా మరి?
Yes sir.
Right.